హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఇప్పటి వరకు ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేశారో వారందరికీ thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడు పాలక్ పప్పు ఎలా చేసుకోవాలి ఏంటని రండి చూసిద్దామా. చాలామంది తినట్లేదు, అంటే కిడ్నీ స్టోన్స్ వస్తాయని పాలక్ పప్పు తినట్లేదు. దాంట్లో టమాటా వేస్తే ప్రాబ్లము, ఇలా చేసుకుంటే ఏ ప్రాబ్లం లేకుండా మంచిగా ఉంటుందంట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీరు ఎంత కారం తింటారో అంత కారం పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు ఒక ఐదు ఆరు తీసుకోవాలి. దాంట్లో కొంచెము జీలకర్ర వేసుకుని ఇలాగైతే మిక్సీ పెట్టుకోవాలి. ఇలా చేయండి, టేస్టీ టేస్ట్ ఏమి చాలా బాగుంటుంది. నేను కూడా ఇలాగే ఎప్పుడు చేస్తాను. కొంచెము తాలింపులోనైతే ఆవాలు వేసుకొని ఇప్పుడు నేను మిక్సీ పెట్టాను కదా, అది పక్కన పెట్టుకున్నాను. కొంచెం జీలకర్ర, ఉల్లిపాయలు, ఆవాలు, కరివేపాకు వేసుకొని తాలింపు వేసుకోవాలి. దాంట్లో మంచిగా కడుక్కొని కట్ చేసుకొని పెట్టుకున్న పాలకు వేసుకోవాలి. తాలింపులు వేసుకొని మగ్గు పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కొంచెం ఫ్రై అయింది కదా, కొంచెం పసుపు వేసుకోవాలి. అండ్ మనకి తగ్గట్టు కర్రీకి ఎంత కావాలో పప్పుకి అంత మనం తగ్గట్టు పసుపు వేసుకోవాలి. ఈ తాలింపులు వేస్తే పసుపు పచ్చివాసన పోతుంది, అందుకోసం తాలింపులు వేసుకుని మంచిగా కడుక్కొని పాలకు పక్కన పెట్టుకుని కదా, ఆ తాలింపులు వేసి కొంచెం సాల్ట్ వేసి మగ్గ పెట్టుకోవాలన్నమాట. ఇలా చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, మూత పెట్టుకుని మగ్గు పెట్టుకుని ఇలాగైతే వచ్చింది. దాని వాటర్లో పైకి రావాలి. మ్యాక్సిమం తాలింపులోనే ఉడికిపోవాలి. మనం కుక్కర్లో ఉడకబెట్టిన పప్పు ఉంటుంది కదా, అదైతే పక్కన పెట్టుకున్నాను ఉడకబెట్టుకుని. ఇప్పుడు మిక్సీలో పెట్టుకున్నాను కదా, ఆ మసాలా వచ్చేసి మసాలా కాదు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసి మిక్సీ పెట్టాను కదా, అది దీంట్లో వేసుకోవాలి. ఫస్ట్ వేసిన ఓకే, పసుపు ఉప్పు ఇప్పుడు వేసిన ఓకే. ఇప్పుడు ఇది పప్పు ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను కదా, రెండు మూడు విజిల్ అయితే చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇది వచ్చేసి ఇప్పుడు కొంచెం మనకి కావాలంటే కొంచెం గావును కొట్టుకోవచ్చు, లేదంటే అలాగే వేసుకోవచ్చు. నేనైతే కావును కొడతాను, ఎందుకు కొంచెం బద్దల్లా కనిపిస్తే పిల్లలు తినరు, అందుకోసమే నైట్గా కావును కొట్టానంట. ఈ మిశ్రమం ఈ పప్పు దాంట్లో వేసుకోవాలి. ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి, అలా ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయింది కదా. దాంట్లో కొంచెం చింతపండు వేయాలి. చింతపండు ఎందుకంటే పచ్చివాసన ఏమి ఉండదు అనమాట. కొంచెం చింతపండు వేసుకుంటే బాగుంటుంది, పచ్చివాసన అంతా పోతుంది. మనకి ఎంత పప్పు కావాలో, కొంచెం తిక్కు కావాలంటే చిక్క చేసుకోండి, లేదు పలాసన కావాలంటే పలసన కూడా చేసుకోవచ్చు. అంత చిక్కగా లేక పలసన లేక మీడియంలో చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చింతపండు పుల్ల దాంట్లో వేసి ఒక పొంగు వచ్చిన వరకు ఉంచి అప్పుడు పప్పు వేసుకొని కలుపుకొని మరొక పొంగు వచ్చిన వరకు ఉంచుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఆల్మోస్ట్ అయితే అయిపోయింది చూడండి. ఇదొకటి ఒక పొంగు అయితే వస్తుంది. ఇప్పుడు ఈ పప్పు అయితే దాంట్లో వేస్తాను. వేసి మరొక పొంగు వచ్చిన వరకు ఉంచేసి దింపేయాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
ప్రాసెస్ అయితే ఎక్కువ ఏం కాదు, నార్మల్ అని. పిల్లలకి తినిపిస్తే చాలా బాగుంటుంది. ఆకుకూర పప్పులు అయితే తినండి, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. తోటకూర పప్పు, పాలకూర పప్పు, చుక్క ఆకు పప్పు, ఇలాగ ఆకుల కూరలు పప్పులు చేసుకుంటే పప్పు రూపంలో చేసుకుంటే బాగుంటుంది. రోజుకు ఒక ఆకుకూర ఎంత ఆరోగ్యానికి అయితే మంచిది. ఇలాగ ఫ్రై చేసుకుంటే చాలా మందికి ఇష్టం ఉండదు కదా, ఇలా చేసుకుని లాస్ట్లో అయితే ధనియాల పౌడర్ కొంచెం వేసాను. ఏం యూజ్ చేయలేదు చూడు, కారం కూడా యూజ్ చేయలేదు. ఓన్లీ పసుపు, పచ్చిమిరపకాయలు, తర్వాత ఎల్లుల్లిపాయలు, జీలకర్రని, ఇంకేం యూజ్ చేయలేదు. ఎక్కువ మసాలా గిసాలా ఏం వేయలేదు. ఓన్లీ ధనియాల పౌడర్ లాస్ట్లో వేసినాను. పప్పు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే సాంబ్రంగా భలే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. సపోర్ట్ మీలాగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే బాయ్ అండి, మళ్ళీ మరొక వీడియోలో కలుస్తా. బాయ్.